ఇది చూడు. ఇది కోడు. ఏ కోడు? ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయంట. ఎక్కడ అయ్యే?
ఉన్నాయి. కావాలి.
కావాలా?
ఎదురు చేది ఎదురు చూపించు. ఇదిగో ఎదురు నొక్కిస్తావా? ఇదిగో ఇదిగో. ఓకే, ఇదేనాదా?
తర్వాత ఓపెన్ చేద్దాం.
ఇదేమో బస్.
అంబులెన్స్.
Ambulance. Van.
ఎక్కడ అయ్యి?
వ్యాన్.
కొత్త బొమ్మలు వచ్చేసి మళ్ళీ ఎక్కడయ్యే?
ఇది వ్యాన్.
అంకుల్ పంపించారు, అనిల్ అంకుల్.
అనిల్ అంకుల్ పంపించారు మళ్ళీ.
వ్యాన్.
ఇదేంటో చూసావా?
నాడా అమ్మ, ఇది నాకా?
ఉండరా సరే సరే,
అమ్మ నాకా? అది అమ్మ నాకా?
అభికి నీకు ఇద్దరికి.
ఆడుకుందరు కానీ, అందరూ ఆడుకుందరు కానీ.
నాకు. నాది.
ఏయ్
ఏ కొట్టకూడదు,
అమ్మ చిగురు కొందా ఆల్రెడీ. అది నాకు.
అది తీసేసుకో, నువ్వు అది తీసేసుకో, నువ్వు జీప్ తీసేసుకో.
అది నీకు జీపు.
నాకు అదే కావాలి. ఇది తీసుకో.
అభికి నీకు ఇద్దరికి ఆడుకోవాలి.
ఆడోసారి నువ్వు ఒకసారి ఆడుకోవాలి.
అమ్మ నాకే.
ఇంకో డాడీ, డాడీ ఓపెన్ చేస్తాడు.
బాగున్నాయా? Racing car, racing car.
Racing car. Racing car. Racing car.
అయ్యి బాబా ఆగమ్మా, ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నా.
అభి రెడ్ బస్.
Racing car. నాకిది, నాకిది.
ఏ ఏమైందిరా? అయ్యి బాబోయ్, ఒత్తిపించి వచ్చేయింది దీనికి.
ఇన్ని బొమ్మలు వచ్చేస్తున్నాయి ఏంటమ్మా మీకు? చెప్పు అనిల్ అంకుల్కి thank you thank you అని.
Thank you, thank you, thank you.
బాగుందా car? Racing car, red car, remote. అవి రెక్కలు ఎత్తి చూడు, రెక్కలు. ఇది నొక్కాలి, రెక్కలు ఇగో చూసావా? రెక్కలు ఎత్తి అదిగో
లాకులు అయ్యి తర్వాత ఇస్తానులే.
డోర్లు ఓపెన్ అవుతున్నాయా? అవి ఇచ్చావా? ఇదిగానండి ఆడుకోమని ఇచ్చేవాళ్ళకి.
ఇస్తున్నా ఈ రెండు ఇడికి. ఇదిగో హర్షకి ఇవి.
హర్ష ఆడుకో అని చెప్పి
హర్ష, హర్ష ఆడుకో అని చెప్పి చేతికి ఇవి. హర్ష చూడు అభి ఇస్తున్నాడు, తీసుకో. అది
ఇచ్చే, అది కూడా ఇచ్చే.
ఇచ్చే, నీకు వద్దు కదా అది, కావాలా?
హర్ష, హర్ష ఇదిగో,
ఆడికి కుమార్ గారికి కూడా ఇచ్చే,
ఇంకో కుమార్కుడు ఇవి.
ఇచ్చే.
ఇదిగో.
ఆడుకోమనే ఫ్రెండ్ కదా నీకు, ఫ్రెండ్ ఆడుకోరా నువ్వు కూడా అయ్యి.
ఇంకో పట్టుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో, మీ ఇంటికి పట్టుకెళ్ళిపో.
మళ్ళీ ఇవ్వక్కర్లేదులే, ఆడుకో, తీసేసుకో.
ఇదిగో
పని వద్దు.
చెప్పు, ఏమని చెప్తావు? ఏమని చెప్తావు? ఇరుబా డోర్ ఇరుబా దిగు, పట్టుకుని ఆడుతున్నావు ఎందుకు అలాగా?
అది మేడంతోనే నాకు కారు ఇవ్వట్లేదని, మా అంకుల్ కొన్నాడని ఆ కారు
ఎవరు మీ అంకుల్? ఎవరు అని అంకుల్? అంకుల్ ఎవరు
అని అని తెలుసు.
అని తెలుసా నీకు?
London uncle, London.
తెలుసా? అమ్మ తసది నీకెలా తెలుసురా?
యా అమ్మ చెప్పింది నాకు.
ఆహా.
లండన్ లండన్ ఇది నాకే ఇచ్చాడు లండన్.
ఆ.
ఒరే దోమరా.
ఆ.
ఇడ్లీ పిండి, దోశల పిండి 50 రూపాయలు మాత్రమే.
ఆ. ఆ. ఆ, స్కూల్ మానేసి పని చేస్తావా, అమ్ముకుంటావా? ఆ, ఇడ్లీ పిండి దోశల పిండి అమ్ముకుంటావా? నువ్వు చెప్పరా. అరే చిన్నోడా నువ్వు చెప్పు. ఆ?
ఇడ్లీ పిండి, దోశల పిండి 50 రూపాయలు మాత్రమే.
ఆ. బాగా వంట పట్టి అయినట్టుంది ఇంకా.
బాబాయ్ చి చి చి.
తర్వాత ఇదే పని చేతుకెళ్ళా రా. రోజు బల్లోంచి వచ్చాక ఇడ్లీ పిండి దోశల పిండి అమ్ముకోద్దుగానే.
ఇడ్లీ పిండి, దోశల పిండి 50 రూపాయలు మాత్రమే.
ఏం చేశారు ఇద్దరునా?
డాడీ చూడు, పడిచేసాను నేను.
పిడక ఏం పిడకది?
ఇదిగో చూడు.
గోపిడక. అబ్బా ఈ ముగ్గు అంత దగ్గర పోగేసి పిడకని చేసావు దీన్ని.
చూడు.
గోపిడక.
నీళ్ళేసి అప్పుడు
ఆ, ఆ,
ఎలా నన్ను పెట్టి అప్పుడు చుక్కు పెట్టాను.
ఆ. ఏమో అయితే ఏమైంది?
మళ్ళీ నీళ్ళేసి అప్పుడు మళ్ళీ చుక్కు పెట్టాను.
ఎక్కడ చూసావా పిడక? ఆ.
ఎప్పుడో చూశాను. డాడీ నా చూడు, డాడీ నా చూడు.
బాగానే వేసావురా. నీ పిడకేది?
అడుగు.
ఆ మూల వేసావా? బాగుంది. చేతులు కడిగేసుకో, అమ్మ లేకపోతే బాగుతుంది వచ్చి.
నేను చేతులు కడుక్కున్నా.
నువ్వు నాడు
డాడీ నేను కడుక్కున్నా.
కడిగేసుకో బేగ. వెళ్ళు నువ్వు వెళ్ళు. డొక్కు తెచ్చి, హే డొక్కు తెచ్చి లోనట్టి. లేదు బాధేస్తుంది అమ్మ చూసిందంటే. వెళ్ళిపో బేగా, పట్టుపో లోనట్టి. ఇదిగో కటింగ్ చేయించుకోవడానికి కటింగ్ షాప్ వచ్చాము. మా చిన్నోడికి 9వ తారీఖుని సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా కృష్ణుడి గెటప్ వేస్తున్నాడండి. అందుకని కటింగ్ చేయించలేదండి. కటింగ్ చేస్తే మా వాడు ఇంకోలా ఉంటాడండి. చూడలేము అసలు, డిప్ప కటింగ్ చేయించేస్తాను. అందుకని అతను అందంగా ఉంటాడని చెప్పి కటింగ్ ఇడికి చేయించలేదు. ఆ పెద్దోడికి నాకు వేయించుకుంటున్నాను కటింగ్. వీడు కూర్చొని చూస్తాడన్నమాట మమ్మల్ని. అరే చూస్తావా? వేయించుకో నువ్వు అయితేనే.
మేము కూడా రాసేసారు.
కటింగ్ చేయించుకోవా? రాక్షసుడి గెటప్ ఎత్తాను అన్నాడండి బాబా. అదేం చిత్రమునా? కృష్ణుడి గెటప్ అంటే రాక్షసుడి గెటప్ అన్నాడు ఏంటో? రాక్షసుడు కావాలి నీకు? ఇలా తయారయ్యారండి. బ్యాడ్ బాయ్ క్యారెక్టర్ కావాలంటున్నారు, గుడ్ బాయ్ వద్దంటున్నారు. కృష్ణుడిదే ఏంటంటారు నీకా? రాక్షసుడి గెటప్ ఎవడేస్తారు నీకు? కృష్ణుడిదే వేస్తారు నీకు, బాగుంటది. ఫ్లూట్ అయ్యేలా పెట్టుకుని అలా అందుకనే. అంగ అక్కడ ఉన్నాడు కృష్ణుడు, అలా ఉంది కానీ సరేనా? అంగ అక్కడ ఉన్నాడు కదా అక్కడ, అలాగా కృష్ణుడి గెటప్ ఎద్దుగానే సరేనా? బాగుంటావు.
సింహం కూడా.
సింహం కూడా ఎద్దుగానే సరే. ఇదిగోండి మా ఫ్రెండ్, నేను అలాగ కునుకులాగేసానండి, నిద్ర వచ్చేయింది ఎందుకోను. లేచి చూసేటప్పుడు మోడల్గా వేస్తానని చెప్పాడండి. తల కటింగ్ ఏంటారు అలాగే చెప్పి పొందుకొక్కరికి వేసినట్టు అన్నట్టు ఇంక మోగి కొట్టేసాడండి. చేను గుట్లంకలు వేసినట్టు కొట్టేసాడు మొత్తమా.
చూడు.
ఈ మోడల్ అంట బావ ఎంత పని చేసావురా బావా? ఎప్పుడు వేయించలేదురా బాబా ఇలాగా. నవ్వు వచ్చేస్తుంది నాకు చూసుకుంటే, బెంగాల్ కటింగ్లా ఉంది ఇది.
అయ్యి బాబోయ్, ఆ బీట్లో గాంధీ గడ ఎంత అలాగ వేసావు.
ఆడిది వేరే, ఆడిది మొత్తం ఇంకా జీరో ఇంకా అది.
పోన్లే, 2 రోజులకి వచ్చేద్దాం, ఇంకేం చేస్తాం. గట్లంకలు బాగానే గట్లంకలు వేసావు మొత్తం మీద.
బుల్లెట్ కటింగ్ అది.
బుల్లెట్ కటింగా
ఇప్పుడు అందరూ అదే.
ఏమలే.
అది వేసుకెళ్ళి.
పురకోస్ కటింగ్ చేసేమో వాడికి, డెప్ప కటింగ్ ఇంకా నవ్వుకున్నాడు మా వాడు. పురకోస్ కటింగ్ అంటే గిన్నె కటింగ్ ఏం చేస్తారా? గిన్నె కటింగ్ నిజమే, గిన్నె ఎట్టేస్తాడు. అదిగో మార్చాడు అంగో బ్లేడు అయిపోయింది డెప్ప కటింగ్ అని.
కాదు కాదు కాదు, అలాగే అన్నాడు మాట.
భలే అయిపోయినారా అన్నయ్య.